హాయ్ అండి, ముందుగా చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రసం రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాను ఈజీ అండ్ సింపుల్గా. మీరు డెఫినెట్గా ట్రై చేయాలండి. నేను చెప్పిన స్టైల్లో అన్నీ ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ అంటారు. నేను నచ్చుతుంది అనుకుంటున్నా. సో వీడియోలోకి వెళ్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగానే. టమాటో 2 టమాటోలు, 2 ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లవాయి, కొంచెం మిరియాలు, కొంచెం మెంతులు. సో ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఫస్ట్ ఎండుమిర్చి, గార్లిక్ అవన్నీ వేసి జీలకర్ర, మిరియాలు ఫస్ట్ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత టమాటోలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉండాలి. ఆనియన్స్, కరివేపాకు కట్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 3 స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకు అంతా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ అంతా ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మగ్గిపోతాయి ఫాస్ట్గా. ఇది నా చిటికా. ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టిన టమాటో దాంట్లో వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు కొంచెం పసుపు, వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రసం ఎంతసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుంది. సో రసం మరగాలి, బాగా రసం మరిగితే అంత టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి దాంట్లోనే. మరగాలి, బాగా మరిగితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన స్టైల్లో అన్నీ ట్రై చేయండి. నా వీడియోస్ అన్నీ చూడండి. సూపర్ అంటే సూపర్ అంటారు. మరగాలి, బాగా మరిగితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అన్ని వీడియోలు చెక్ చేయండి. రసం టేస్ట్ నేను చెప్పిన స్టైల్లో చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందనేది.
రసం మరగాలి. మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. మరిగిన తర్వాత ఇలా ఉడకబెడితే మీరు ఆమ్లెట్లోన తినచ్చు, అప్పలాలోన తినచ్చు. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. సో నేను చెప్పిన స్టైల్లో అన్నీ ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియో.